Hi friends, welcome to Raja Ongole Gittalu YouTube channel. Friends, మీరు చూస్తున్నటువంటి గిత్తలు PR Memorial పులగం త్రిశజ్ఞా రెడ్డి గారు, జశ్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. ఈరోజు కృష్ణశెట్టిపల్లి గ్రామంలో సీనియర్ విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఈ సీనియర్ విభాగానికి వచ్చిన గిత్తలు friends. P R Memorial Pulagam Sandeep Reddy గారు ఈ గిత్తనైతే కొనుగోలు చేశారండి. కొత్తగా మొదటి పందెంగా ఇక్కడికి వచ్చాయి ఈరోజు. ఈ గిత్తనండి కొనుగోలు చేసింది. దాని జతగా ఉన్న గిత్త చూద్దాం, బోడి గిత్త చూశారు కదండి. మీరు చూస్తున్నటువంటి గిత్తలు PR Memorial పులగం త్రిశజ్ఞా రెడ్డి గారు, జశ్వితారెడ్డి గారు, కుంచనపల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి గిత్తలండి. Thank you అండి.